ఇక్కడ ఒక వార్త ఉంది, ఇక్కడ చూడండి, congress వర్సెస్ bjp అని చెప్పి దిశాలో వచ్చింది. ప్రోటోకాల్పై అసెంబ్లీలో రగడ, ఒకరిపై ఒకరు విమర్శలు, చర్చించాల్సిందేనన్న bjp సభ్యులు, పరిష్కరిస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు, అధికారులతో మాట్లాడతామన్న స్పీకర్ అంటూ ఇక్కడ చూసిండ్రా, మంత్రి శ్రీధర్ బాబు పక్కన ఎవరు నిలబడ్డారు? Katipally Venkataramana Reddy, Kamareddy MLA, Congress పక్కన. అంటే అందరూ ఆశ్చర్యపోయారు. అది లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ సీట్లో పోయి కూర్చోవడానికి ప్రయత్నం చేసి అక్కడ నిలబడ్డాడు. ఇక్కడ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఇక ఎందుకు నిలబడ్డాడు ఏదనేది ఈ వార్తలు ఒకసారి చూద్దాం. ఇగో అందరు ఆశ్చర్యానికి గురైనారు ఫస్ట్. అరే అసెంబ్లీలో ఏంది ఇది సీన్ కొత్తగా, రమణారెడ్డి మన కాంగ్రెస్లో జాయిన్ అయ్యిందా లేకపోతే మినిస్టర్ పక్కన ఎందుకు పోయి కూర్చోవాల్సి వచ్చిందని చెప్పి చాలామంది అనుమానపడ్డారు. మనకిది తెలిసిన వాళ్ళకి ముందు ఐడియా ఉంది. ఎందుకు ఐడియా ఉందంటే ఈ ఎమ్మెల్యేకి అక్కడ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఎందుకు కారణం అంటే ప్రోటోకాల్. ఆ ప్రోటోకాల్ ఏంటిదంటే, ప్రోటోకాల్ వివాదంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జోక్యం చేసుకుని సభ సజావుగా జరిగే విధంగా సహకరించాలని bjp ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ అంటూ ఇక్కడ ఈ ప్రోటోకాల్కి సంబంధించి ఈ రమణారెడ్డి ఏమని చేసిందంటే, ఇగో తెలంగాణ శాసనసభ సమావేశాలు తొలి రోజు వాడివేడిగా సాగాయి. ప్రోటోకాల్ అంశంపై bjp కాంగ్రెస్ సభ్యుల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. సోమవారం సభ ప్రారంభం కాగానే కామారెడ్డి ఎమ్మెల్యే katipally venkataramana reddy అసెంబ్లీలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సీట్లో కూర్చున్నారు. అయితే గుర్తించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇది ప్రోటోకాల్ ఉల్లంఘన కిందికి వస్తుందని, మీకు ఏదైనా సమస్య ఉంటే సభ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎమ్మెల్యేల గౌరవం లేకుండా పోయిందని, అందుకే తాను నిరసన తెలిపేందుకు మంత్రి స్థానంలో కూర్చున్నట్లు Venkataramana Reddy తెలిపారు. సభలో ఈ తెలంగాణ తల్లి విగ్రహంపై చర్చ ఉన్నదని, ఈ విషయంపై రేపు చర్చిద్దామని మంత్రి ఆయనకు సూచించగా ఈ రోజే చర్చ జరగాలని bjp సభ్యులు పట్టుబట్టారు. తమ సీట్ల వద్ద నిలబడి నిరసన తెలిపారు. మంత్రులు ఇతర సభ్యులు ప్రసంగిస్తుండగా అంతరాయం కలిగించే ప్రయత్నం చేశారు. రామచంద్ర నాయక్తో పాటు పలువురు కాంగ్రెస్ సభ్యులు వారిని కూర్చోవాలని సూచించారు. దీంతో bjp సభ్యులు రాకేష్ రెడ్డి, వెంకటరామరెడ్డిలు ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. అయితే ఫైర్ అయిన తర్వాత ఇరువురిని స్పీకర్ సరిదిద్దే ప్రయత్నం చేశారని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. కామారెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అంశం ఇది. దీంట్లో మీరు చెప్పే ప్రతి అంశాన్ని చర్చిద్దామని చెప్తూ ప్రతి సమాధానం కూడా ఇస్తాం ప్రతి ప్రశ్నకు అని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ సహచర సభ్యులం కానప్పుడు తమకు గుర్తింపు కార్డు ఎందుకని ప్రశ్నించారు. అయితే తమను గౌరవించడానికి ఇబ్బంది ఏంటని గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుతం సర్కారు సైతం వ్యవహరిస్తుందని మండిపడ్డారు. మంత్రి శ్రీధర్ బాబు మంత్రి శ్రీధర్ బాబు జోక్యం చేసుకొని స్పీకర్ ప్రత్యేకంగా సమావేశానికి పిలిచి తప్పులు సరిదిద్దాలని కోరారు. సంతృప్తి చెందిన bjp సభ్యులు ప్రోటోకాల్ ఉల్లంఘనపై చర్చ జరగాల్సిందేనని పట్టుబట్టారు. ఎన్ఆర్ఈజీఎస్ నిధులపై bjp వర్సెస్ సీతక్క అంటూ మొత్తానికి కాంగ్రెస్ వర్సెస్ bjpగా అక్కడ అసెంబ్లీలో కనిపించింది. ఇక్కడ తను తనే తన హక్కులు కావాలని పోరాటం చేయడం అనేది చూడండి ఒకసారి. ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నాకు గౌరవం దక్కట్లేదని చెప్పడంతో పాటు నేను ఇక ఈయనకే దక్కకపోతే అసలు ప్రజలకు, సామాన్యులకు, రైతులకు ఎక్కడ దక్కుతున్నాయి హక్కులు, ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? మరి ఒక ఎమ్మెల్యే, అది ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించిన ఆయన, ఒక పక్క రేవంత్ రెడ్డి, ఇంకో పక్క kcr ను ఓడించిన వ్యక్తి, సరే ఆయన నియోజకవర్గంలో ఆయన అట్లా పని చేసుకొని ఇస్తలేరు అంటే మరి అక్కడ ఏం జరుగుతుంది? ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు, అక్కడ మరి ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు అంటే ఈయనకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన నాయకుడు షబ్బీర్ అలీ. షబ్బీర్ అలీ మరి ఎందుకు ఈయనని ఇట్లా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నాడు? ఎందుకు అక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు చేయనీయకుండా, ప్రభుత్వంలో ఈయనను భాగస్వామ్యం చేసుకోకుండా ప్రోటోకాల్ ఇబ్బంది ఎందుకు జరుగుతూ ఉందనేది ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బిజీ వస్తున్నట్టుంది. సో ఫైనల్గా తను ఏం చెప్పిండంటే ఇక్కడ ఇక స్పీకర్ మాట్లాడుతూ ఏం చెప్పినట్ట, అధికారులను పిలిచి మాట్లాడతామని రాకేష్ రెడ్డి, వెంకటరామరెడ్డి కూర్చోవాలని సూచించారు. సంతృప్తి చెందని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి రమణారెడ్డి ఈ విషయంపై చర్చ కోసం పట్టుబట్టారు. పార్టీలతో సంబంధం లేకుండా ఎమ్మెల్యే స్థానానికి గౌరవం ఇవ్వాలని తాను మాట్లాడుతున్నట్లు తెలిపారు. ఈ విషయంపై శాసనసభలో చర్చకు అవకాశం కల్పించాలని, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రోటోకాల్ ఉల్లంఘనపై ఎనిమిది నెలల క్రితం తాను ఫిర్యాదు చేశానని ఇప్పటి వరకు స్పందన లేదని సభా దృష్టికి తీసుకొచ్చారు. అయితే మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రోటోకాల్ అంశంపై త్వరలో ప్రివిలేజ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తామన్నారంటూ గతంలో ప్రివిలేజ్ కమిటీకి ఆల్రెడీ ఎనిమిది నెలల కింద చెప్పినప్పటికి కూడా వాళ్ళకి దానిపైన ఎలాంటి సమాధానం రాకపోవడము, మరి దానిపైన ఏ చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇక డైరెక్ట్గా ఇట్లా కాదు అట్లా కాదు పోయి చక్కగా మినిస్టర్ చైర్లో కూర్చుంటే అయిపోతుందని చెప్పి అన్నాడు. కూర్చోవడంతో పాటు ఆయన అన్నటువంటి మాట ఏంటిదంటే, నిన్న అసెంబ్లీలో కూడా తను మాట్లాడిన మాటలు విన్ననే, తను ఏమన్నాడంటే ఈ పదవి శాశ్వతం కాదు, ఇది ఇలా వెంకటరామరెడ్డి ఉండొచ్చు, రేపు వెంకటయ్య ఉండొచ్చు, ఎవడైనా ఉంటాడు, అయితే అలాంటి పదవికి కదా ఇవ్వాల్సింది మీరు గుర్తింపు అని చెప్పిండు, గౌరవము నాకు ఇయ్యమని నేను కోరుకోవట్లేదు, నా పదవికి ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉండి రేపు ఇక్కడున్నోడు అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉన్నోడు ఇక్కడ ఉండొచ్చు, లేదా నేను ఇక్కడున్న నేను అక్కడ కూడా ఉండొచ్చు, అంటే ముఖ్యమంత్రిని కూడా కావచ్చు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తూ తను ఏం చెప్పిండంటే ఇక్కడ ప్రోటోకాల్ అనేది ఎందుకు పాటించట్లేదు, నన్ను ఎందుకు ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు, ఎందుకు మాట్లాడనీయట్లేదు, ఎందుకు నన్ను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేయట్లేదు, అధికారులు నాకు సపోర్ట్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి ఇక అక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి షబ్బీర్ అలీ ఆయన తన పట్టు కోసం, తన పట్టు నిలుపుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ సమాంతరమైన ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నాడు. నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అడిగిన, సరే మీరు గెలిచిండ్రు, ఇద్దరు ఓడగొట్టిర్రు, కానీ రేవంత్ రెడ్డి చెప్పే మాటలేమో అక్కడ ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే మాకు నాయకులు అన్నట్టుగా మీరు చెప్పడము, వాళ్ళ ద్వారానే ప్రభుత్వ కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పడం అనేది ఎంతవరకు సబబు? అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గెలిచిన చోట వాళ్ళు పని చేయకూడదా? ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అయితే మాత్రం వాళ్ళు ఎమ్మెల్యేలు కారా? ప్రజలు గెలిపిస్తేనే వచ్చినటువంటి వాళ్ళకి మరి ఇదేనా జరగాల్సింది, ఇట్లాంటి అవమానమేనా అని చెప్పి నేను కూడా ఆయన అంటే తను కూడా ఏమన్నాడంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేటువంటి కాదు, ఖచ్చితంగా చేస్తానని చెప్పిండు. అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్న నమస్తే అన్న చెప్పండి.
అన్న సారీ లైవ్లో ఉన్నారు అందుకే చేస్తూ ఉన్నా నాలుగైదు సార్లు, పర్లేదు సారీ అన్న, బిజీ ఉంటే సారీ.
లేదు పర్లేదు చెప్పన్న.
రైట్. అదే అయితే ఏం లేదన్న, నిన్న మీరు అసెంబ్లీలో మిమ్మల్ని చూసి షాక్ అయిపోయారు అందరూ.
అన్న
లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ సీట్లో పోయి కూర్చుంటే మీరు కాంగ్రెస్లో చేరిరేమో అనుకున్నాం మేమంతా ఫస్ట్, కానీ కండువా ఉంది మెడల. అయితే ఇదంతా తర్వాత ఇక మీరు ప్రోటోకాలు ఇష్యూ సరే కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది, కొంతమందికి ఐడియా ఉంది, కానీ చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చ వచ్చింది నిన్న, ఎందుకు చేసిండు రమణారెడ్డి ఇట్లా అంటే, ఆయన ఏం చేసినా ఇట్లా ఏం చేసినా ఇట్లా సంచలనం అవుతుంది, గెలుపు ఒక సంచలనమే ఇయ్యాల, ఇది కూడా ఒక సంచలనమే అంటుండ్రు. ఇంకొక మాట ఏంటంటే, ఒక ఎమ్మెల్యేగా మీరే మీ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంటే పాపం సామాన్యులు ప్రజలు ఇక ఏడన్నా అసలు అవకాశం ఉందా?
అవకాశం లేకనే కదా ఫస్ట్ ఎన్న ఫస్ట్ తండ్రి తల్లి చక్కగా ఉంటే కుటుంబం చక్కగా ఉంటది, తల్లి చక్కగా ఉంటే కుటుంబం చక్కగా ఉంటది. తల్లిదండ్రులే చక్కగా లేనప్పుడు కుటుంబం ఎక్కడ చక్కగా? నేనే సర్దుకోలేనప్పుడు నేనే సార్ నాకుండే అంటే M L A member of legislative assembly candidate ఎవరైతే వారికి మర్యాద ఇవ్వమని చెప్పిన ఆ సీటుకు విలువ రాజ్యాంగం ఇస్తుంది కాబట్టి ప్రజల చేత ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధి నిర్లక్ష్యం చేస్తే అది ఓట్లేసిన ప్రజల్ని నిర్లక్ష్యం చేసినట్టే. అక్కడున్న రెండు లక్షల నలభై వేల మంది ఆ నియోజకవర్గ ప్రజల్ని నిర్లక్ష్యం చేసినట్టే. ఓడిపోయిన వాళ్ళతోని పారిపోయిన వాళ్ళతోని మీరు ప్రభుత్వాన్ని నడపాలని అనుకున్నప్పుడు చెప్పండి, కానీ రాజ్యాంగాన్ని ధిక్కరించి చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. ఏదో చేస్తామని చెప్పి నరకుడు కన్నా అసలు జరుగుతున్న తప్పిదాలనే సరిదిద్ది సరైన బాటలో పెట్టాలనేది నా ఆలోచన.
ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఓడిపోయిన వాళ్ళంతా మా నాయకులే, సో ఓడిపోయిన వాళ్ళతోనే నడిపిస్తామనే విషయాన్ని ఆ రోజే చెప్పేసిండు ఆయన.
నోటితో చెప్తాం ఓడిపోయిన వాళ్ళతో నేను నడిపిస్తామంటే జాగీరు కాదు, ఆయన రాసిన రాజ్యాంగము కాదు, ఆయన కొత్తగా రాజ్యాంగం రాస్తా అని అనుకుంటూ ఒప్పుకునేటోడు ఎవరు లేడు. ఆయన ఒకవేళ ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడచ్చు, కానీ దిగజారిపోయిన మాటలు, దిగజారిపోయిన రాజకీయ నాయకత్వము, దిగజారిపోయిన వ్యవస్థను లో ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఎవరు ప్రజలు ముఖ్యమంత్రిగా గుర్తిస్తలేరు, వాళ్ళకి అది అర్థమైతలేదు. మేము చేసిందంతా బాగుంది అని అనుకుంటున్నారు, వాళ్ళు చేసింది ఏమీ బాగాలేదు అనేది నైంటీ పర్సెంట్ పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు. ఆల్రెడీ వాళ్ళ మీద ఎంత నెగిటివ్ ఉంది అనేది వారికి అర్థం కావట్లేదు. సరే, ఇట్లా పది సంవత్సరాలు పాలించిన kcr గారు తెలంగాణ జాతిపిత అని చెప్పి చెప్పుకొని ప్రతిదీ ఎనభై వేల పుస్తకాలని ఆయన మాట్లాడిన మాటలు చేసిన పనులు ఎన్నో చూసిన ప్రజలు లాస్ట్కు ఆయనని తీసుకుపోయి మూల కూర్చుని పెట్టారు.
ఆయన ముందట ఈయనెంత ఉద్యమ నేత అన్నారు.
ఇప్పుడు ఈ ప్రోటోకాల్ కోసము ఇట్లా చేయమని ఎల్ఏ మినిస్టర్ సీట్లో కూర్చోమని మీ అంటే ఎవరైనా పార్టీ చెప్పిందా? మీకే మీరే పోయిర్రా ఇట్లా?
పార్టీ ఎందుకు చెప్తుంది ఇక్కడ కూర్చో అక్కడ కూర్చో అంటందుకు? మేము మన బొమ్మలం కాదు. పార్టీ ఏమి ఆట ఆడించేటందుకు బొమ్మలాట ఆడించే పది కాదు కదా. బొమ్మలాట ఆడించే వ్యక్తి కాదు పార్టీ. పార్టీ చెప్తే బొమ్మల్లాగా ఆడటానికి congress అంత కాదు.
అంటే ఇట్లా ఇట్లా అయితేనే వింటారు, ఇట్లా అయితేనే అవుతుందని మీ సొంత ఐడియా అయితే ఇది.
సొంత ఐడియా ఏముందన్నా, మీరు మీకు మర్యాద తెలవనప్పుడు మీకు అమర్యాద జరిగితే మర్యాద విలువ తెలుస్తుంది. మీకు అమర్యాద జరిగినప్పుడు మర్యాద విలువ తెలుస్తుంది. అరే అనడం ఈజే, ఎదుటోడు అరే అని అన్నప్పుడు పడడం చాలా కష్టం.
పడడం తెలుస్తుంది, పడితే తెలుస్తుంది దాని నొప్పి ఏంటిది అనేది.
పడితే దాని బాధ తెలుస్తుంది. ఎదుటోనికి నీతులు చెప్పుడు చాలా ఈజీ. ఆ నీతిలో బాధ్యతను తీసుకుంటాడు చూడు, వాడు కష్టపడాలా, వానికి ఆ కష్టం తెలుస్తుంది. కాబట్టి నేను నా కొరకు కొట్లాడట్లేదు. Venkataramana Reddy ఉంటాడు, వెంకటాయ ఉంటాడు అని చెప్పిన.
అవు చెప్పిర్రు, అవును.
ఎవడైనా ఉంటాడు, రేపు పొద్దున ఏ ఎమ్మెల్యే అయినా ఉండొచ్చు. మొన్న మొన్న అంతకుముందు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, తర్వాత కాలక్రమేణా వచ్చే వాళ్ళు వచ్చారు, తర్వాత స్థానంలో నేను వచ్చిన. ఇప్పుడు భూమికి ముగ్గు నేను పోయలేదు, ఇప్పుడే భూమి ఉంటంగానే తెలంగాణ స్టార్ట్ కాలేదు, ఈ భారతదేశం మనం మొదలు కాలేదు, మనము ఇప్పుడే ఎమ్మెల్యేగా మొదటి ఎమ్మెల్యేని కాదు నేను.
మనం మనం మొదలు కాదు తుద కాదు, కరెక్ట్.
నా నాకన్నా ముందు వంద, నా తర్వాత వెయ్యి.
అవుతారు, కరెక్ట్.
భూమి ఉన్న రోజులు, రాజ్యాంగం ఉన్న రోజులు ఎమ్మెల్యేగా వస్తుంటారు, పోతున్నారు. ఆ స్థానానికి విలువ ఇవ్వమంటున్నాము. Judiciary, bureaucrat, మా fourth estate, politician, ఈ నలుగురు సరిగా ఉంటేనే రాజ్యాంగం నడుస్తుంది.
Legislature లెజిస్లేచర్ లేనిది ఎట్లా?
ఏ ఒక్కరు కూడా సరిగా లేకుండా నడవదు. అందులో మీరు భాగస్తులే, నేను భాగస్తులే, జ్యుడిషియరీ భాగస్తులే, ఆ అక్కడ ఉన్న బ్యూరోక్రాట్ కూడా భాగస్తులే.
ఇక్కడ సూటిగా చెప్పండి, ఇన్ఛార్జ్ మినిస్టర్ వైఫల్యమా లేదంటే అక్కడ ఉన్నటువంటి మరి సరే షబ్బీర్ అలీ గారి వల్ల జరుగుతూ ఉందా అంటే ప్రజలకు తెలవాలి.
ఇది నేను పారిపోయిన వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అసలు సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు మన ముందర లేని వ్యక్తుల గురించి మాట్లాడదు. ఎందుకు సంస్కారం ఇబ్బంది ఎవరి వల్లనే, ఇది నా నా ఇబ్బంది కాదు.
కానీ ఇబ్బందే తన వల్ల కదా, అసలు మీరు చెప్పేది ఇబ్బందే తన వల్ల.
ముప్పై అరవై మూడు మంది వాళ్ళు ఎవరైతే గెలిచిండ్రో గెలిచిన వాళ్ళు కాక మిగతా వాళ్ళ అందరి ఇబ్బంది.
అన్ని చోట్ల జరుగుతుందా, ఓన్లీ మీ దగ్గరనేనా అనేది ఎక్కువ, అంటే వేరే దగ్గర అంతగా వినపడలేదు
నా దగ్గర నేను ఎప్పుడు తీసుకున్నా అన్నా, నేను ఎప్పుడు తీసుకున్నా స్టేట్ ఇష్యూనే తీసుకున్నా, ఎన్నడూ పర్సనల్ ఇష్యూ.
అన్న.
మొన్నటికి మొన్న ఉద్యోగస్తుల గురించి, పోలీసుల గురించి, పదవి విరమణ పొందిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ వాళ్ళ గురించి కొట్లాడినా. నేను కామారెడ్డి అని కొట్లాడలేదు. పావనవటి రాష్ట్రం మొత్తం, మాస్టర్ ప్లాన్ రాష్ట్రం మొత్తం, డబుల్ బెడ్రూమ్ రాష్ట్రం మొత్తం, ప్రతిదీ కూడా రాష్ట్రం మొత్తమే, రుణమాఫీ రాష్ట్రం మొత్తము, పంట నష్టం రాష్ట్రం మొత్తము, ప్రతిదీ రాష్ట్రం మొత్తం గురించే మాట్లాడినాం. కామారెడ్డి ప్రజలే ప్రజలు, వేరే నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కారు అనుకునే వ్యక్తిని కాదు నేను. నా ఇది నా నియోజకం మట్టుకి నేను చూసుకుంటే చాలు, అంటే నా ఇల్లు నేను చూసుకుంటే చాలు, నా భార్య పిల్లలు బాగుంటే చాలు అనుకునే క్యారెక్టర్ ఉన్న వాళ్ళు అట్లా చూస్తాను. నేను ఈ జగం అంతా మనదే అనుకుంటున్నాం, ప్రజలంతా మన వాళ్ళు అనుకుంటున్నాం. కష్టం ఉంటే నాకు అందరూ నన్ను అప్రోచ్ అయ్యే పరిస్థితికి నేను ఎదగాలనుకున్నాం. ఇవాళ అన్ని అన్ని జిల్లాల నుంచి ఫోన్లు చేస్తారు, అన్న పంట రుణమాఫీది మాట్లాడు, అన్న మా ఆర్టిజన్స్ మాట్లాడు, అన్న మా విఆర్ఏ విఆర్ఏలది మాట్లాడు, అన్న మా రిటైర్ అయిన బెనిఫిట్స్ గురించి మాట్లాడు, అన్న మా పిఆర్సీ గురించి మాట్లాడు, అన్న మా సరెండర్ లీవ్స్ గురించి మాట్లాడు, అన్న మా జీపీఎఫ్ గురించి మాట్లాడు, అన్న మా కష్టం గురించి ఒకసారి చూడు అని అడుగుతున్నారు. కారుణ్య నియామకాలతో సహా కంపల్సరీ అపాయింట్మెంట్స్ సహా ఉన్న వాళ్ళు అడుగుతున్నారు ఏమని, ఇవన్నీ చేయమని అంటే ఎంత ఇంతమంది అడుగుతున్నారు Venkataramana Reddy ని అంటే is not belongs to Kamareddy.
మీ మీద ఒక హోప్ ఉంది అయితే.
నేను పబ్లిక్ లీడర్, నేను ఆల్రెడీ చెప్పిన I'm not a politician, I'm a public leader.
Okay,
నేను రాజకీయ నాయకుని కాదు, నేను ప్రజానాయకుని అని చెప్పిన. అదే మాట మీద ఉన్నా. ఇవాళకి కూడా నేను మాట్లాడిన ప్రతిది కూడా అదే మాట్లాడినాం.
మీ మాటల్లో ఒక మాట దొరికింది నిన్న.
ఏది కూడా ఇండివిజువల్ ఎప్పుడు కూడా నా నియోజకవర్గం అని మాట్లాడలేదు. మీరు అసెంబ్లీ రికార్డులు తీసుకొని చూడండి, లేదా ఏ మీడియాలో కూడా కామారెడ్డి నియోజకవర్గం నా ప్రజలు నా నియోజకవర్గం అని మాట్లాడాల.
అదే
నేను యూనిక్, అది ఇండియాది కావచ్చు లేకపోతే ఇది కావచ్చు, సొంత పార్టీ బయట పార్టీ ఇంకో పార్టీ ప్రతిపక్షమా అధికార పక్షమా అని చూడనన్నా, ప్రజాపక్షంగా మాట్లాడతాము.
అన్న.
ప్రజలకు తప్పు చేసిన సొంత పార్టీ అయినా నేను దాని గురించి తప్పుగానే మాట్లాడతాను.
అయితే నిన్న మీరు అన్న మాటలల్లా ఒక మాట దొరికింది ఏంటంటే, సరే ప్రోటోకాల్ గురించి మీరు చేస్తున్నటువంటి ఫైవ్ టూ ప్రివిలేజ్ కమిటీకి మీరు ఇచ్చిన ఏదైతే ఉందో దాని దానిపైన చర్చ రావాలని మీరు అడిగి అడిగినారు. కానీ ఒక మాట అంటూ ఏమన్నారంటే, మేము ఇక్కడున్నోడు అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉన్నోడు ఇక్కడ ఉండొచ్చు, నేను రేపు అక్కడ కూడా ఉండొచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి సీటును చూపించారు మీరు నిన్న. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో అట్లా చూపించిన ఎమ్మెల్యే లేడు. అంత ధైర్యమా ఎమ్మెల్యేకు, అంత ఉన్నదా అంటే అవుతాడా ముఖ్యమంత్రి అని అడుగుతా ఉన్నారు కామెంట్స్.
వంద శాతము వంద శాతము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించే స్థాయికి తీసుకెళ్తా అని చెప్తున్నా నేను. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయిస్తా కూడా చెప్తున్నా నేను. ఇది మొదలైంది వన్ ఇయర్ నేను ఉందాగా ఉండాలనుకున్నా, రాజకీయం చేయొద్దు అనుకున్నాము, ప్రభుత్వము స్థిరంగా నిలబడే వరకు సహకరించాలనుకున్నాము. సంవత్సరం పూర్తయ్యే లోపల ఎన్ని ఇబ్బందులు పెట్టాలనో అన్ని ఇబ్బందులు పెట్టారు. కనీసం నియోజకవర్గంలో ఒక ఇటుక పిల్ల కూడా పెట్టే పరిస్థితి చేయలేరు. వారు వారి ఇష్టానుసారం రాజ్యం నడుపుతున్నారు. ఇట్లా గత ప్రభుత్వం నడిపే మూలకు కూర్చుంది, ఈ ప్రభుత్వం నడిపి మూలకు కూర్చుంది. కానీ ఇవాళ రాజకీయంగా ఒక ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలనో చూపించిన నేను, రేపు ఒక ప్రభుత్వం ఎట్లుండాలా, ఒక క్యాబినెట్ ఎట్లుండాలా, ఒక ముఖ్యమంత్రి ఎట్లుండాలో కూడా చూపిస్తాను నేను. అది భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఇట్లా చెప్తుంటే ప్రజలకు కొంత ఏమనిపిస్తుంది అంటే, ఎన్నికలు వచ్చినప్పుడు ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో వాళ్ళనే గెలిపించుకుంటే అయిపోతుందేమో, పనులు అవుతాయేమో, ఇట్లా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గెలిస్తే మనకి ఇబ్బంది అవుతుందేమో అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. పైగా ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే, అరే అసలు మీరు ఇట్లా మాట్లాడుతుంటే మీరు కొట్లాడి తీసుకొస్తారని నమ్మకం ఉన్నది, అయినప్పటికీ కూడా ఇక పనులేమీ కావన్నట్టు అనిపిస్తుంది. ఈ నియోజకవర్గం ఏమైనా డెవలప్ కాదేమో అన్నట్టు.
నియోజకవర్గం డెవలప్ కాకపోవడానికి గెలిచిన దగ్గర ఏం డెవలప్ అయిందో ఒక్క ఒక్క ఉదాహరణ చూపెడితే దానికి తక్కువగా కామారెడ్డి నియోజకవర్గంలో ఏం తక్కువ జరిగిందో నేను చూపెడతాను.
కానీ అది ప్రజాస్వామ్యానికి పెద్ద పెద్ద దెబ్బ అట్లా.
పక్క నియోజకవర్గం అది ఎల్లారెడ్డి తీసుకోండి, ఎల్లారెడ్డి కాదు ఏదన్నా తీసుకోండి, కొడంగల్ మధిర కూడా తీసుకోండి. కొడంగల్ మధిర తీసుకున్న ఆ ఆర్భాటాలు ఫౌండేషన్లే తప్ప జరిగింది ఏమీ లేదు, జరిగేది ఏమీ లేదు. ఇది క్లియర్
కానీ అసలైన నాయకులు రాకుండా పోతారన్నా అనేది నా బాధ. ఎందుకంటే ప్రజ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షమైనా ఎవరైనా ఇండిపెండెంట్ అయినా ఎందుకు గెలిపిస్తారంటే మంచి అభ్యర్థి అని అనుకుంటే. కానీ అలాంటి వాళ్ళకు గెలిస్తే ఏమి రావు, ఫండ్స్ ఏమి ఇయ్యరు, ఇబ్బంది పెడతారు, ప్రోటోకాల్ రాదట అంటే సో రేపు పొద్దున మన నియోజకవర్గం వెనకపోతుందేమో అనిపిస్తుందని అట్లా.
అని అనుకునే ప్రసక్తే లేదు. చెడ్డోడై చెడ్డోడు అధికారంలో ఉండి అహంకారంతో ఉన్న చెడ్డోని గెలిపించుకొని కన్నా నష్టమవుతుంది అటువంటి ఎన్నుకుంటే. మంచోడిని గెలిపించి ఏం అభివృద్ధి జరగకుండా జరగ పర్వాలేదు, ఎందుకంటే కనీసం నష్టమన్నా జరగది, కరప్షన్ ఉండదు, అల్లరి ఉండదు, టార్చర్ ఉండదు, ప్రతిపక్షాలని రాజకీయమని, రాజకీయ రాజకీయ కక్షలని, కబ్జాలని, సెటిల్మెంట్లని, డబ్బుల వ్యాపారం ఏది నడవదు మంచోడు ఉంటే. కానీ అధికారంలో ఉన్నాడు కదా, ఇటు ఉంటే ఏమో చేస్తాడు అంటే వాడు బలవడం తప్ప, వాడు ఇల్లు కొనడం తప్ప, వాడు అపార్ట్మెంట్లు కొనడం తప్ప, వాడు విల్లాలు కట్టుకోవడం తప్ప, వాడి పిల్లలకు కూడబెట్టడం తప్ప ఏ వాడు పీకిందేమీ లేదు.
ఓకే అన్న, చివరి ప్రశ్న చివరి ప్రశ్న ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు పదహారో తారీఖు నుంచి ఉన్నాయి కదా. సో మీరు రైతులకు సంబంధించి మీరు మొన్న కూడా చెప్పిండ్రు మీ ధర్నా దగ్గర, రుణమాఫీకి రెండు లక్షల లోపల చాలా మందికి కాలేదు, అండ్ పైన వాళ్ళని కట్టమని చెప్పితే కట్టి వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి కాలేదు. పాపం పైన వాళ్ళకి గైడ్లైన్స్ ఇస్తామని మంత్రులు చెప్పి తర్వాత మాట మారుస్తూ ఉన్నారు. సో దీనిపైన మీరు అసెంబ్లీలో లెక్కలతో సహా లేవనెత్తుతారా? మొన్న మహేశ్వర్ రెడ్డి గారిని కూడా అడిగిన లైవ్లో చెప్పిండు పక్కా అన్నాడు. సో మీరు కూడా మీ ప్రయత్నం చేస్తారా, ఎట్లా ఉన్నది?
అన్నా నేను డాటా నేను మొత్తం డాటా కలెక్షన్ చేసుకొని పెట్టుకున్నాము,
సూపర్ అన్న, చేయండి.
మొత్తము రెడీగా ఉంది. లెక్కలేసి మరీ చెప్తాము, వాళ్ళు ఆన్సర్ చెప్పగలిగే స్థాయిలో ఉంటే సరిపోయాయి. రుణమాఫీ కాలేదు పూర్తిగా అనేది వాదన.
Yes correct.
రుణమాఫీ కాలేదు అని స్టేట్మెంట్ ఇవ్వట్లేదు, రుణమాఫీ కాలేదని సాక్ష్యం చూపెడతాను. రుణమాఫీ కాలేదు అనేది సాక్ష్యం చూపెడతాను నేను.
చూపెట్టండి చూపెట్టండి. మేము కూడా కొంతమంది రైతులకు డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తాం అన్న. ఇంకొకటి, మీరు కూడా ఏదో ధర్నా చేస్తామన్నారు, ఏదో కార్యక్రమం చేపడతామన్నారని నియోజకవర్గంలో అనుకున్నారు రైతుల పక్షాన. మరి అది ఎప్పుడు ఉంటుంది? ఈ మధ్య మన ఉందా అసెంబ్లీ సమావేశాల తర్వాతన?
రాజ్ తెలంగాణ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఎటువంటి ఎదురు తిరగడం కానీ, ధర్నాలు చేయడం కానీ, గడబడి చేయడం కానీ చేయొద్దు అనుకున్నాం.
అయిపోయింది, సంవత్సరం అయిపోయింది.
ఒక ప్రతిపక్ష ఒక ప్రతిపక్ష నాయకునిగా అది నిలబడే స్థాయికి ప్రభుత్వం తనను తాను నిలదొక్కునే పరిస్థితికి ఒక సంవత్సరం అన్న సమయం ఇయ్యాలా.
అనేది నా ఆలోచన.
ఓకే.
అది ఏ ప్రభుత్వమైనా. కానీ అటువంటి పరిస్థితులలో వన్ ఇయర్ ఇచ్చినాక కూడా అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ప్రజల పక్షాన ఖచ్చితంగా కొట్లాడతాం. ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ లో నేను పోటీ చేసి ఓడిపోయిన తర్వాత kcr గారి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నేను ఎటువంటి గడబడి చేయలేదు. తర్వాత అప్పుడు డబుల్ బెడ్రూమ్ స్టార్ట్ చేసాం, ఆ తర్వాత పావలా వడ్డీ స్టార్ట్ చేసాం, అట్లా మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసాం, అట్లా గొడవ జరుగుతుంది. రెండోది మీరు ఒక ప్రశ్న అన్నారు, గెలిచిన పార్టీనే మళ్ళీ గెలిపిద్దాం అంటే మరి టీఆర్ఎస్ ఎందుకు గెలిపించలేదు, congress ఎందుకు గెలిపించారు? రెండో ప్రశ్న మీకే ఆన్సర్. మళ్ళీ రెండో ప్రశ్న, గెలిచిన congress బొటాబొటంగా అరవై మూడు సీట్లతో గెలిచింది, మరి మిగతా సీట్లన్నీ ఎటు పోయినాయి, ఎందుకు వేసారు? అలా ఇక్కడ రాజకీయంగా పార్టీనో ప్రతిపక్షాన్నో అధికార పక్షాన్నో చూడాల్సిన అవసరం లేదు. ప్రజలకు నేను విన్నవించేది ఏంటంటే అక్కడ నిలబడ్డటువంటి వ్యక్తులు ఎవరు మంచి వాళ్ళని చూడాలి. ఒకవేళ ముగ్గురు లంకలే అయితే అందులో మంచి లంక కోటేయమని చెప్తున్నారు,
<laughs> ఏదో ఒక మంచి లంగకేస్తే సరిపోతుంది.
లేదా మంచోన్ని వెతికి నిలబెట్టి ఓటేయాలి అంతే తప్ప
అంటే అట్లాగా నేను ఎందుకన్నా అంటే ఎందుకన్నా అంటే ఇప్పుడు ఊపు వస్తుంది, ఈ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉందని అనిపిస్తే అందరూ అటే చేస్తారేమో, ఇక భవిష్యత్తులో అరే మనకు అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేను లేకపోతే ఇండిపెండెంట్ గెలిపిస్తే మనం నష్టపోతామేమో అని భావన.
వంద శాతం మీరు అన్నది మీద మీరు అన్నది వంద శాతం. నేను గెలిచింది కూడా అట్లనే, నేను గెలిచింది కూడా అట్లనే. నిజాయితీ ఉంటాడు, మాట మీద ఉంటాడు, మాట ఇస్తే తప్పడు, వెంటనే ఉంటాడు, నియోజకవర్గంలోనే అందుబాటులో ఉంటాడు, అన్ని విషయాల్లో సానుకూలంగా ఉంటాడు. అభివృద్ధి సంగతి ఎటుపోయినా నష్టమైతే ఉండదు. ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకరు కాకపోయినా ఒకరు, ఎవరు గెలిచినా ఎవరి పార్టీ వచ్చినా వారే ముఖ్యమంత్రి అవుతారు. ఓడినా గెలిచినా కామారెడ్డి నియోజకవర్గంలో kcr ఓడినా గెలిచినా, రేవంత్ రెడ్డి ఓడినా గెలిచినా, వాళ్ళిద్దరిట్లలో ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, ఆ పార్టీకి ముఖ్యమంత్రి ఈ వ్యక్తులే అవుతారు అని తెలిసిన ఓటేసిరు చూడండి.
ఓకే
ఆ మార్పు నేను ప్రతి దగ్గర కోరుకునేది.
ఓకే, చివరి రిక్వెస్ట్ రిక్వెస్ట్ అన్న.
డబ్బు మద్యం ప్రజల్ని ప్రజల్ని బదనాం చేస్తున్నారు. ఈడు ఇచ్చేది ఇరవై బాటిల్ ఇచ్చి రెండు వేల కాటన్లు పంపించిన అని మాట్లాడతారు, పది లక్షల మందు కొని కోటి రూపాయల మందు పంచినామని చెప్పుకుంటారు. ప్రజల్ని బదనాం చేస్తున్నారు తప్ప వీళ్ళు ఏం లేదు.
ప్రజలు బాగా తిన్నారని.
ప్రజలు నాన్ ప్రజలు నాన్ కరప్టెడ్, ప్రజలు కరెక్ట్ కాదు. అలాగే బ్యూరోక్రాట్ ప్రెషరైజ్డ్ వల్ల కరప్టెడ్ అవుతున్నారు. బ్యూరోక్రాట్ కూడా వాలంటరీగా కరెక్ట్ కాదు. కరప్టెడ్ అంతా ఈ తెల్ల బట్టలు వేసుకున్న దొంగలే అని చెప్తున్నాను
<laughs> మీరే మార్చాలి ఇక మరి, మీరు కూడా తెల్లబట్టలు వేసారు.
నేను. అందులో ఉండే చెప్తున్నాము, నేను వాళ్ళు దొంగలనే చెప్తున్నాం. నేను దొంగలంటే నాకు చూపెట్టమని చెప్తున్నాను.
ఓకే.
మొన్నటి వరకు నా నామినేషన్ పత్రం నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల ఇరవై మూడు కానీ మొన్నటి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కులగణన జనగణన లేకపోతే సమగ్ర సర్వే, ఎకనామికల్ సోషియో ఏదో బంకా బెల్లం పెట్టారు. అది ఏదైతే ఉన్నదో ఆ దాంట్లో నా డిక్లరేషన్ చూడండి.
ఓకే.
నేను తప్పుగా మాట్లాడితే, తప్పుగా ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నది ఉన్నా. ఇదే ధైర్యము మిగతా నూట పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు చేస్తారేమో ఒకసారి చూపెట్టండి. అంతెందుకు, మంత్రులు పదకొండు మందిని ముఖ్యమంత్రితో సాయిలని చెప్పమనండి ఫస్ట్.
అన్న
వీళ్ళకు వీళ్ళని బయట పెట్టమనండి.
ఓకే ఎమ్మెల్యే గారు, ఒక చివరి రిక్వెస్ట్, ఇప్పుడు రైతులందరి తరపున అడుగుతా ఉన్నా, ఒక చిన్న లెటర్ కూడా పంపిస్తాను నేను మీకు. రైతులకి ఎవరెవరికి కాలేదు, ఎందుకు కాలేదనే కారణాలతోని ఒక పెద్ద లిస్టే ఉంది. వీళ్ళు చెప్పేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అని మంత్రులు కూడా రెండు లక్షల పైన కట్టుకోరని ఇట్లా చెప్పేయడం వల్ల ఆగమైపోయారు. ఇలా మేము ఎంత మాట్లాడినా, రైతులు నాతో మాట్లాడినా, నేను వీడియోల రూపంలో బయటకు చూపించినా కొంతే చేరుతా ఉంది. మీరు అసెంబ్లీలో డైరెక్ట్ ముఖ్యమంత్రి ముందర కూర్చుంటారు, ముఖ్యమంత్రికి కూడా తెలిసేలాగా, మంత్రులకు తుమ్మల నాగేశ్వరరావుకు తెలిసేలాగా మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి ఆ నాలుగైదు ప్రశ్నలు దొరికిన ఒక నిమిషంలో మా రైతులందరి పక్షాన అడుగుతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
పదహారో తారీఖు నాడు మొదలు జరగబోయేది రైతుల పక్షాన్ని స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి అసెంబ్లీ అయిపోయే వరకు ప్రతి దానికి ప్రభుత్వం సమాధానం చెప్పి క్లియర్ చేయకపోతే ధర్నాలు, నిరాహార దీక్షలు, ఆమరణాలు కూడా నడుస్తాయి. ఏ దానికి వెనకగచ్చే ప్రసక్తి లేదు. సమయం బాగా ఇచ్చినాం, సరిపోయింది. ఆడంబరాలకు, ఆకాశ అరమాలకు, ఎయిర్ షోలకు, కలర్ గులాలు చల్లుకుంటందుకు, లైటింగ్ అంతా పెట్టి పండగలు చేస్తేందుకు, ఆయన తెలంగాణ జూన్ సెకండ్ నాడు చేసినట్టు ఈయన డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నట్టు ఎవరి దుకాణం వాళ్ళు పెట్టుకుంటందుకు వీళ్ళు ఇళ్ళ పైసలు కావు, వీళ్ళు అయ్యలు సంపాదించింది కాదు, వీళ్ళు దొరల గడిలకెళ్ళి తెచ్చింది లేదు, ఈ పటేల్ గడిలకెళ్ళి తెచ్చింది ఏం లేదు. ఆ దొరైనా ఈ పటేల్ అయినా పబ్లిక్ సొమ్ముతోని పిచ్చి పిచ్చి చేస్తే ఓడేమో ఊరుకోడు.
ఓకే చేయండి అన్న. మీరు ఎట్లయినా మీ మీరు ముఖ్యమంత్రికి తెలిసేలాగానే ఉండాలి. మీరు మీ కొట్లాట ఎక్కడ కూడా మీకు అంటే ఒకవేళ మీ గొంతు నొక్కాలని ప్రయత్నం చేసినా కూడా ఆయనకి వినపడేలాగా అనాల్సిందే మీరు తప్పకుండా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
గొంతు నొక్కేటందుకు నేను లాచారు లేను, నేను నాకేమీ దిగజారిపోయిన రాజకీయ నాయకుడు.
అంటే అక్కడ కూడా అవకాశం ఇవ్వట్లేదని కొంతమంది ఎమ్మెల్యేలు వాపోతారు, అరే అన్న మేము ఆడ కూడా ట్రై చేసినాం కానీ.
వాళ్ళు కొట్లాడే నేను నిన్న మాట ఇవ్వకపోయినా నా గొంతున్నది అసెంబ్లీలో ఏం మాట్లాడాలో మైక్ లేకుండా మాట్లాడగలను.
ఓకే అన్న, thank you thank you అన్న, thank you, నమస్తే. ఇది కామారెడ్డి ఎమ్మెల్యే గారు చెప్తున్నటువంటి మాట, katipally venkataramana reddy. నేను ఎట్టి పరిస్థితులలో ఇడిచిపెట్టుని కాదు, నేను అదే అడిగిన, ముఖ్యమంత్రి ముందర ఉంటావు అండ్ అట్లనే డైరెక్ట్గా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నీ ముందే ఉంటాడు కాబట్టి వాళ్ళకి వినపడేలాగా రైతులకి రుణమాఫీ సంపూర్ణంగా జరగలేదు, ఇవి ఇవి సమస్యలు ఉన్నాయి, ఈ కారణాల చేత కాలేదు, మరి వీళ్ళందరికీ ఏంది అని చెప్పడానికి ఖచ్చితంగా చెప్పమని నేను అడిగినా తను కూడా నా ప్రయత్నం కూడా అదే, నా దగ్గర కూడా పూర్తి డేటా ఉంది, ఈ రాష్ట్రంలో వాళ్ళు వంద శాతం అయిపోయిందని చెప్పినా కూడా ఎంత శాతం అయిందో ఆ లెక్కలతో సహా నేను మాట్లాడతా, రైతుల పక్షాన్ని నేను ఉంటా అని చెప్పిండు. సో మనం ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా సరే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ పంపిద్దాం, మన ప్రయత్నంగా మన లైవ్ కాలర్స్ మాట్లాడిన దాన్ని బట్టి లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆయనకు ఒక మెసేజ్ రూపంలో పంపిస్తే ఒకసారి ఏ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఎందుకు కాలేదు అని చెప్పడానికి ఒక్క నిమిషం అన్నా దొరికిన ఒక్క నిమిషం అయినా చెప్పండి అని చెప్పి నేను చెప్పిన.